హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో ఈరోజైతే నేను ఇది వచ్చేసి కనుమ రోజు వ్లాగ్ అండి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మా అత్తయ్య ఏమో నైవేద్యం పెట్టుకుంటున్నాం, భోజనానికి రండి అని చెప్పేసి అంటే మా పిల్లలు రెడీ అవ్వండి అంటే మొబైల్ గేమ్ మొబైల్లో గేమ్లు అయితే ఆడేస్తున్నారు. ఒకడేమో టీవీ చూస్తున్నాడు, ఒకడేమో మొబైల్ ఫోన్లో గేమ్ అయితే ఆడేస్తున్నాడు. నేను రెడీ అయితే కూర్చున్నాను, వాళ్ళు ఇంకా స్నానాలు కూడా చేయలేదు. అత్తయ్య ఏమో అప్పటికే టూ టైమ్స్ అయితే ఫోన్ చేసింది, రండి రండి ఇంకా రాలేదు ఏంటి అని చెప్పేసి. టైం వచ్చేసి టెన్ అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళు ఫ్రెష్ అయ్యి వస్తారా రాదా నాకు తెలియదు అని చెప్పేసి నేనైతే మా అన్నయ్యని తీసుకొని వెళ్ళిపోయానండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. తర్వాత వీళ్ళిద్దరూ లిఫ్ట్ అడిగి మరీ వచ్చేసారు నా వెనకాతలే. స్నానాలు చే స్నానాలు అవి చేసేసి వచ్చేసారు. నేనైతే బ్రతిమాలి బ్రతిమాలి ఇంకా విసుగు పుట్టి వాళ్ళిద్దరిని వదిలేసి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కనుమ రోజు ఏమేమి స్పెషల్ చేసుకున్నామో, సరదాగా ఎలా గడిపామో ఏంటనేది ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో అయితే వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరదాగా ఫన్నీగా ఉంటుంది. ఇంకా మా పిల్లోడు అయితే గేమ్ అయితే ఆపట్లేదు, చాలా ఇంట్రెస్ట్గా గేమ్ ఆడేస్తున్నాడు. ఈ వీడియో అయితే నేను తెలియదు, మా అన్నయ్య వాడు గేమ్ ఆడుతున్నాడు చూడు ఎలా ఆడేస్తున్నాడు అని చెప్పేసి మా అన్నయ్య అయితే తీసాడండి ఈ వీడియో. ఇంకా నా ఆపమన్నా ఆపట్లేదు, ఆ గేమ్లో లీనమైపోయాడు. పిల్లలందరూ అలాగే తయారయ్యారండి ఇప్పుడు. ఇంక ఈ సెలవులు వస్తే మరీ ఎక్కువగా గేమ్ ఆడేస్తున్నాడు. ఇంకా వాళ్ళని రెడీ అవ్వడానికి రెడీ చేయడానికి నాకైతే విసుగు పుట్టింది. మా పెద్దోడేమో టీవీ కట్టట్లేదు, చిన్నోడేమో సెల్ ఫోన్ ఆపట్లేదు. మా ఇంట్లో పిల్లలు అయితే ఎలా ఉన్నారండి, మరి మీ ఇంట్లో పిల్లలు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో చూస్తున్నారు కదా, మా చిన్నోడు చాలా సీరియస్గా గేమ్ అయితే ఆడేస్తున్నాడు. టిఫిన్ చేసేసి ఇంక మొబైల్ పట్టుకుని కూర్చున్నాడు, ఆపరా అన్నా ఆపట్లేదు. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయిన తర్వాత మా పిల్లలిద్దరూ రెడీ అయితే వచ్చారు. ఇంకా అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికాడ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, చూసేయండి. వీడియోకి లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.
కిందలండి బాబు, నేను అక్కడికి మామయ్య గారు ఉప్పు ఎక్కువ తింటారని ఉప్పు ఎక్కువ వేసాను కూరలో.
సరిపోద్దా?
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? భీమవరం హాస్టల్ నుంచి వచ్చాడు కనుమ. ఇదిగోండి వాళ్ళ కనుమ రోజు స్పెషల్ చికెన్ కర్రీ.
మంచినీళ్ళు ముగ్గురికి మంచినీళ్ళు నువ్వు కూడా తినేడు.
లాస్ట్ పెడతారు ఇలా తీపెడతావా?
ఇక్కడ
స్టీల్ గ్లాసులు ఎట్లా తర్వాత ఇక్కడ బోల్డ్ ఉన్నాయి, ఇందులోను తీసేసి పక్కరే.
నాటుకోడి,
ఏంటే
గ్లాస్ కట్ట తెచ్చిరా.
తెచ్చారా? అయ్యి నాలుగులే ఉంది.
ఇది అవలా ఇది అవుతుంది. ఇక్కడ వచ్చేసి మా తోటకోడలు చికెన్ తిందు, దానికోసం మటన్ తెచ్చారు. మటన్ మటన్ ఎగిరేసాను, చికెన్ ఎగిరేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వెజ్ బిర్యానీ చేసింది మా తోటకోడలు. నేనైతే కూరలు వేస్తున్నాను. ఇది వెజ్ బిర్యానీ అండి, చికెన్ కర్రీలో నంచుకొని వేసుకొని తినడానికి.
కనేసుకోండి కనేసుకోండి రా.
మా తోటకోడలు ఇక్కడ గారెల పిండి రుబ్బేస్తుంది. హాయ్ చెప్పండి. గారెలు వేస్తుంది ఈవిడ, గారెలో స్పెషలిస్ట్, నేను కూరల్లో స్పెషలిస్ట్. ఇక్కడ మా తోటకోడలు గా గా ఇది ఇవాళ కనుమ పండగండి. మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. నైవేద్యం పెట్టుకుని గారెలు వేసుకున్నారు. నాటుకోడిని అయితే కోసారు. పిల్లలకైతే మామూలుగా చికెన్ వేసి పెడుతున్నాము, కూర అవ్వలేదని మామూలు చికెన్ కర్రీ చేసేసాము, మటన్ కర్రీ వండాము. ఇంకా పిల్లలైతే ఇలా భోజనాలు చేసేస్తున్నారు మా పిల్లలందరూ.
చెల్లికి చెప్పరా ఎవరు
మా మా తోటికోడలు వాళ్ళ అమ్మాయి వడ్డిచ్చేస్తుంది వాళ్ళ అన్నయ్యలకు, ముగ్గురు అన్నయ్యలు, ఆమె మా అత్తయ్య.
అమ్మ ప్లేట్ ఒకటి ఎట్టు చెక్కే ఇలా వేస్తారు. ప్లేట్ పెట్టు, ఏదో పెట్టే కొంచెం చిన్నదండి ఒకటి.
ఇదిగోండి పోడూరు యూత్ అండి, కుర్రోళ్ళు అండి. కనుమ రోజున ఇలా భోజనాలు చేస్తున్నారు. ఒకసారి హాయ్ చెప్పండి. అయ్యో తలలు దాచుకుంటున్నారు. వీళ్ళంతా పోడూరు యూత్ అండి.
ఇదే
ఈ బాబు ఏమో భీమవరం హాస్టల్ నుంచి వచ్చాడండి భోజనానికి. ఆ బాబు విజయవాడ హాస్టల్ నుంచి వచ్చాడండి. ఈ అబ్బాయి తల దాచుకుంటున్న అబ్బాయి ఇంటర్మీడియట్. ఈ అమ్మాయి చూడండి, మంచి సంబంధం ఉందండి. మా తమ్ముడు ఉన్నాడా, చేసుకోమంటే సి అంటుంది. పేరు భాస్కర్రావు, ఊరు చక్రధర బంధం.
మీరు చేసుకోండి.
ఇలా చూడమ్మా, ఇలా భోజనాలు కనుమ రోజున భోజనాలు ఎలా ఉన్నాయి మీరు రివ్యూ ఇవ్వాలి. కనుమ రోజున భోజనాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. చికెన్ మటన్ బాగా వేశారు.
ఇంకా బిర్యానీ మీ అమ్మ.
మీరు ఆపితే మేము కొంచెం తినాలి.
అయ్యో సిగ్గుపడుతుంది పిల్ల.
నాకు అన్నం వదిలే.
ఏమో నేను వేసాకన్నా అలా ఎప్పుడు అలాగ అవ్వలేదు.
ఎప్పుడు అవ్వలేదంటే మన ఇష్టం ఏది మన ఇష్టం ఎప్పుడు కదా, ఎప్పుడు లెక్కలేదు.
అదే అంటున్నాను, అన్ని రోజులు మన రోజులు కాదు కదా.
ఎప్పుడు ఏదో అంటే అదే అంటే మన ఇష్టం ఎవరికైనా అమ్మాయి బయట ఎట్టారంటే నాకు బయట ఎట్టాను.
దీని మీద.
మా తోటికోడలు అండి గారెలు వేసేస్తుంది. నేను ఇక్కడ నాటుకోడి వండేస్తున్నాను, చూపించేస్తాను. అదిగోండి నాటుకోడి ఒక పక్క ఉడుకుతుందో పక్క గారెలు రెడీ అయిపోతున్నాయి. సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసి జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి.
పల్లి వారి ఇంటి కోడళ్ళండి. ఇప్పుడే భోజనం చేస్తున్నారు. టైం రెండున్నర మూడు అయిపోతుందండి.
మూడు.
వాళ్ళ అత్తగారండి.
ఇప్పుడు దాకా కూరలుండి, గారెలుండి, బిర్యానీ చేసి చారులు పెట్టి,
అన్నీ చెప్పాలి.
చెప్పు.
బిర్యానీ, చారు,
చికెను మటను
మటను, చికెను,
అవన్నీ తీస్తానులే,
అన్నీ చెప్పవా?
మటను,
గారెలు
chicken curry.
Chicken curry, rice,
అక్కడ అక్కడ తీసుకురా.
పెరుగు,
అవన్నీ తీస్తాను.
వద్దని చూసిందంటే
గారెలు, నాటుకోడి. మా నానమ్మ అండి.
ఎలా ఇక్కడ దూరంగా
మా అమ్మ, మా పెద్దమ్మ.
నాన్న నగలు చదువుకుంటుందే.
నాకు అసలు కనపడతలేదే, కనపడలేదు అసలు. మరి లాక్ వేసేసింది
ఎలా చెప్పు, తింటావా?
ముగ్గులు తీసుకోవే
లేదండి, ఇది అసలు ఆడపిల్లేనా? ఎలా నడుపుతుందో గోడగుద్దే.
పచ్చి బాగానే పెట్టింది ముగ్గులు. అదే అత్తయ్య గారు ఇంతకెలా ముగ్గులు కుండీలు ఎట్టమంటే పెట్టనంటారా మా తోటకోళ్ళ
అత్తయ్య వాళ్ళ హోమ్ టూర్.
కలమని పెడితే బాగా వచ్చేటంటే ఎలా కుండీలు ఎట్టుకోమంటే
రా భద్రా,
సున్నం ముగ్గులు.
ఎక్కడ ఎట్టుకోవచ్చు అని చెప్తారు రెండు మూడు కుండీలు.
భద్రా ఏమొచ్చి వెళ్ళిపోతుంది.
భద్ర అంటే ఆవిడేనా? రావే,
అమ్మమ్మని ఎక్కించుకుంటది, ఎక్కి వెళ్ళు.
ఎక్కడ పడేస్తుంది బోధులో, బోధులో పడేస్తుంది.
అమ్మమ్మని ఎక్కించుకుని వెళ్ళే.
ఇంకా
కాదు, మీ అమ్మమ్మని ఎక్కించుకుని వెళ్ళు.
బాగానే నడిపేస్తుంది కదా, రాదంటున్నారు
ఇప్పుడే నేర్చుకుని బాగానే. అదే స్కూటీ నేర్పుతుంది కదా.
బాబాయ్.
తీసే
నడు ఎలాగెళ్దాం, జోడేసుకుంటాం.
అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇలా సున్నం ముగ్గులతో సున్నంతో ముగ్గులెట్టించిందండి. కూలోళ్ళు ఎట్టించి మరి ముగ్గులెట్టించింది అత్తయ్య.
కుక్కలు ఉన్నాయి ఇంకా నేను స్లో స్లో రా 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 రా. బ్రేక్ పట్టుకోరా, అక్కడ అది ఆఫ్ చేసేది ఉంటుంది.
స్లోగా అలాగా బ్యాలెన్స్ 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 balance.
వెళ్ళిపో.
ఇంకా దీన్ని ఇలాగ ఆఫ్ చేసే.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవినింగ్ బ్లాగ్. బాప్ప అత్తయ్య వాళ్ళ ఇంట్లో ముగ్గులు చూసారు కదా, ఇగో ఈవినింగ్ ఇల్లు చూడండి.
వద్దులే.
ఇద్దరు మంచిగా
ఏంటివే అలా తీస్తా బిల్డింగ్
బిల్డింగ్ చూసావా?
లైటింగ్ వస్తున్నా
ఆహా వద్దు.
కట్టేద్దాం, ఆగలేదు.
వీడు చూడు లైట్లు ఆర్పేస్తాను అంటున్నాడు.
లైట్ ఆరిపోతాను బాబా, ఉన్నాయి అమ్మాయి
ఇదిగోండి అత్తయ్య వాళ్ళ ఇల్లు. శశి క్లిచిక్ క్లిచిక్ చూసావా, లైట్లు ఆర్పేస్తున్నాడు వీడు.
ఆర్పు బాబా, తాతయ్య తిడతారు,
మేము బ్రహ్మాండంగా కనపడతా బయటకు వచ్చాము.
తాతయ్య తిడతారు.